తాజాంశం చూస్తున్నాం. తెలుగు రాష్ట్రాల్లో వరద బాధితుల సహాయార్థం తెలుగు చిత్ర పరిశ్రమ కీలక నిర్ణయం తీసుకుంది. వరద ప్రభావిత ప్రాంతాల్లో ఇబ్బందులపై ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేసి ఆ సమాచారం మేరకు సహాయ కార్యక్రమాలు నిర్వహించాలని తెలుగు ఫిలిం ఛాంబర్ నిర్ణయం తీసుకుంది. పూర్తి వివరాలు మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్, వరద బాధితుల సహాయార్థం తెలుగు ఫిలిం ఛాంబర్ తీసుకున్న నిర్ణయాలేంటి?
తెలుగు రాష్ట్రాల్లో ఇటీవల కురిసినటువంటి భారీ వర్షాల కారణంగా ఇబ్బందులు పడుతున్నటువంటి వరద బాధితులను ఆదుకునేందుకు యావత్ తెలుగు చలనచిత్ర పరిశ్రమ తన చేయూతనిచ్చేందుకు ముందుకు వచ్చింది. ఇప్పటికే చాలా మంది అగ్ర నటీనటులు వారికి తోచిన విధంగా ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళాలు ప్రకటిస్తుండగా, ఇప్పుడు యావత్ చిత్ర పరిశ్రమలో ఉన్నట్టు తెలుగు ఫిలిం ఛాంబర్ తో పాటు నిర్మాతల మండలి, ఇటు కార్మిక సంఘ, తెలుగు ఫిలిం ఫెడరేషన్ కూడా ముందుకు వచ్చాయి. వాళ్ళు తోచిన సాయంగా ప్రజలు కష్టాల్లో ఉన్నారు. ప్రజల చేత ఎదిగినటువంటి పరిశ్రమ ఇప్పుడు ఆపత్కాలంలో ప్రజలకు అండగా నిలవాల్సిన సమయం ఆసన్నమైందనేటువంటి క్రమంలో ఫిలిం ఛాంబర్ అధ్యక్షుడు భరత్ భూషణ్, అదేవిధంగా మాజీ అధ్యక్షుడు దిల్ రాజు, నిర్మాతలు సురేష్ బాబు, దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు, అదేవిధంగా నిర్మాతల మండలి అధ్యక్షుడు దామోదర్ ప్రసాద్ ఆధ్వర్యంలో కాసేపటి క్రితమే మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి కీలక నిర్ణయాలు ప్రకటించడం జరిగింది. అయితే ఇందులో దీనికి సంబంధించి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చిత్ర పరిశ్రమ ఒక అడుగు ముందుకేసి బాధితులకు అండగా నిలవాలని నిర్ణయించుకున్నారు. అందులో భాగంగా ప్రతి థియేటర్ వద్ద విరాళాల సేకరణకు కావచ్చు, బాధితులకు అవసరమైనటువంటి వస్తువుల సేకరణ కావచ్చు, ఒక ప్రత్యేక సెంటర్ ఏర్పాటు చేయాలని కూడా నిర్మాత సురేష్ బాబు వెల్లడించడం జరిగింది. అంతేకాకుండా తెలుగు ఫిలిం ఛాంబర్ తరపున ఇరు రాష్ట్రాలకు 25 లక్షల చొప్పున, అదేవిధంగా తెలుగు ఫిలిం ప్రొడ్యూసర్ కౌన్సిల్ తరపున ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సహాయనిధికి 10 లక్షలు, అదేవిధంగా తెలుగు ఫిలిం ఫెడరేషన్ తరపున కూడా ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సహాయనిధికి 5 లక్షల విరాళంగా కూడా ప్రకటించారు. దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ ఈ నగదు ఇచ్చేందుకు కూడా ప్రత్యేకంగా ఒక ఛాంబర్ తరపున ఒక అకౌంట్ ఏర్పాటు చేశారు. ఆ అకౌంట్ ద్వారా విరాళాలు సేకరించి ఎప్పటికప్పుడు మొత్తాన్ని ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు సహాయ నిధికి అందించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నట్టుగా కూడా ఫిలిం ఛాంబర్ వెల్లడించడం జరిగింది. అంతేకాకుండా సురేష్ బాబు, నిర్మాత సురేష్ బాబు దీనికి సంబంధించి స్పందిస్తూ ప్రజలకు ఎప్పుడు ఏ ఆపద వచ్చినా పరిశ్రమ ఆదుకునే విషయంలో ముందుంటుంది. అందుకే తమ కుటుంబం తరపున కూడా కోటి రూపాయలు చెరు సహాయ నిధికి చెరో 50 లక్షల చొప్పున కూడా ఇస్తున్నట్టుగా కూడా ప్రకటించారు. దీనికి సంబంధించి అదేవిధంగా రాఘవేంద్రరావు కూడా స్పందిస్తూ తాము ఈ స్థాయిలో ఉన్నామంటే ప్రజలే కారణం, ఆ ప్రజలు ఇప్పుడు కష్టాల్లో ఉన్నారు, ఇలాంటి సమయంలో వాళ్ళను ఆదుకోవడం కనీస ధర్మంగా చిత్ర పరిశ్రమ భావిస్తుంది, అందుకనే ఇలాంటి నిర్ణయం తీసుకున్నట్లుగా కూడా వెల్లడించడం జరిగింది. మరో నిర్మాత దిల్ రాజు కూడా స్పందిస్తూ తమ నిర్మాణ సంస్థ ద్వారా ఇరు రాష్ట్రాలకు చెరో 25 లక్షలు కూడా ప్రకటించారు. అయితే ఫిలిం ఫెడరేషన్ కూడా ఇప్పటికే చెరో 5 లక్షలు ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సాయాన్ని ప్రకటించినప్పటికీ రేపు అన్ని కార్మిక సంఘాలతోనూ స్పందించి వాళ్ళ ఒక రోజు వేతనాన్ని ఇచ్చేలా కూడా ఆ సన్నాహాలు చేస్తున్నారు. వారితో రేపు సమావేశంలో ఈ నిర్ణయాన్ని ప్రకటించినట్లుగా ఫిలిం ఫెడరేషన్ అధ్యక్షుడు వల్లభనేని అనిల్ కూడా ప్రకటించారు. అయితే ఇప్పటికే దీనికి సంబంధించి చాలా మంది అగ్ర నటీనటులంతా కూడా స్పందించి వాళ్ళ తోచినటువంటి సహాయం చేస్తుండగా యావత్ చిత్ర పరిశ్రమ తరఫున కూడా పెద్ద సంఖ్యలో ఈ బాధితులను ఆదుకునేందుతో పాటు ప్రభుత్వానికి అండగా నిలవాలని కూడా నిర్ణయించడం జరిగింది. దీనికి సంబంధించి యావత్ చిత్ర పరిశ్రమ అంతా కూడా ఒక ఏకతాటి మీద ఏకగ్రీవంగా ఈ నిర్ణయాలను ఆమోదించడం జరిగింది. ఇందుకోసం ఒక ప్రత్యేక కమిటీని కూడా ఏర్పాటు చేస్తున్నట్టుగా నిర్మాత తమ్మారెడ్డి భరద్వాజ తెలపడం జరిగింది. ఆ కమిటీ క్షేత్రస్థాయిలోకి వెళ్లి వాస్తవ పరిస్థితులను అధ్యయనం చేసి ఇంకా బాధితులకు నేరుగా మెరుగైన వసతులు కావచ్చు, మెరుగైన సౌకర్యాలు అందించే విధంగా తమ వంతు తోడ్పడేందుకంతా కూడా యావత్ చిత్ర పరిశ్రమ సిద్ధమైంది.
రైట్, ధన్యవాదాలు సతీష్.